Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈరోజు న్యూ కేటగిరీ విభాగం జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగం వచ్చిన జత అండి JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజుర్నగర్, హుజుర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత అండి. JVL bulls జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజుర్నగర్, హుజుర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి. రాలేదు బ్రదర్, ఇంకా వస్తే అప్డేట్ ఇస్తాను వెంటనే. లేదు గురు, తీయలేదు. డ్రా పదకొండు గంటలకి. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. తెనాలి గ్రామం, గుంటూరు జిల్లా అండి. విఎం యాదవ్ గారు. తెలియదు బ్రదర్, ప్రస్తుతానికి అయితే రాలేదు ఆర్కే బుల్స్. ఓకే అండి, లైవ్లో వచ్చిన వారందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి షేర్ అవుతుంది, చూడటానికి వీలుస్తుంది. ఓకే అండి, మరొక జతతో మీ ముందుకు వస్తాను.
మూడు వందలకి నలభై రూపాయలకి వస్తుంది.
గోపాల్ రెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు, అంటే రామ్ గోపాల్ రెడ్డి గారు, నేను రేపు సీనియర్ రైతులు పెడతాం అండి.
ఉన్నాయి.